అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేనేత వస్త్రాలు సలనేస్తాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు చేనేత చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్లు అండి, ఎంతో ఉండవండి, చిన్న చిన్న మిస్టేక్లతో కూడిన చీరలు అండి ఇవన్నీ కూడా. ఇవి చేనేత మగ్గాల మీద తయారైన చీరలండి. ఈరోజు మీకు అతి తక్కువ రేటుకి ఈ చీరలు మీకు ప్రజెంటేషన్ చేస్తున్నామండి. ఎవరికైనా పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే డైలీ వేర్ కట్టుకోవాలనుకున్న నేత చీరలు అండి ఇవి. ఇవి మెసరేజ్ కాటన్ చీరలు అండి ఇవి. తప్పనిసరిగా మీరు తీసుకోండి, అతి తక్కువ ధర అండి. మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మీకు ఏర్పాటు చేస్తున్నామండి. చూడండి చీరలు ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్లు అండి. అవి మనకి మీకు కూడా తెలివి కూడానండి, అంత అలా ఉంటాయండి. చూడండి, చీర ఈ విధంగా ఉంటుందండి. ఇవి ఆరు గజాల చీరలండి. చీర అంతా కూడా మనకి ఈ విధంగానే ఉంటుందండి, డిజైన్ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి, మనకి చేనేత మగ్గాల మీద ఒరిజినల్ అండి. ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి. చిన్న చిన్న మిస్టేక్లతో వస్తాయండి ఇవి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చీరలు చూ చూపిస్తూ ఉంటానండి, మీరు చూడండి. ఇవి మామూలుగా అయితే ప్రజెంట్ పన్నెండు వందలు అండి చీర. ఇది ఒరిజినల్ రేట్ అయితే పన్నెండు వందలు అండి, మా రేట్ అండి. మీకు ఇంకా మార్కెట్లో ఇంకా రేట్ ఎక్కువ ఉంటుందండి. చూడండి, ఇది మీకు ఇంకా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. ముప్పై చీరలు ఉన్నాయండి ప్రజెంట్. చాలా స్మాల్ అండి, చిన్న మిస్టేక్లు అండి, ఎంతో ఉండవండి. ఒక్కొక్క చీరకైతే అసలు మిస్టేక్కే ఉండదండి. మీకు మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మిస్టేక్ రాదండి ఏ చీరకి కూడా. ఏమన్నా ఒకటో రెండో వస్తే చిన్న చిన్న మిస్టేక్లు వస్తాయండి. ఇవన్నీ కూడా జరీ కూడా ఆఫ్ అయిన జరీ అండి, పట్టు చీరలకు వాడే జరీ అండి ఇది. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మనకి తక్కువ రేటుకి వచ్చే చీరలేనండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి చూద్దామండి. చూడండి, చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి కలర్స్ అయితే మార్పులు ఉంటాయండి, చిన్న చిన్న మార్పులు ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చాలా చిన్న చిన్న మిస్టేక్లు అండి. చూడండి, ఈ విధంగా చీర చిన్న చిన్న బుట్టాలు ఉంటాయండి. మనకి బుట్టాలు కూడా చిన్న చిన్నవి వస్తాయండి. చీర అంతా బుట్టాలు ఉంటాయండి. మనకి పళ్ళులు ఎక్కువగా ఉంటాయండి. మనకి లోపల బాడీలోకి వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడోటి ఇక్కడోటి మనకి ఇవన్నీ జరీతో తీసిన బుట్టాలండి ఇవన్నీ కూడా.
ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఒకటే టైప్ అండి చీరలు, రంగులు మారుతాయండి. ఈ ముప్పై చీరలు కూడా ఒకటే టైప్ అండి. కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటాయండి, అంతకు మించి ఉండవండి. చూడండి, ఎందుకంటే రేటు తక్కువ కాబట్టి మీరు ఎవరికైనా ఇచ్చుకున్నాకైనా బాగుంటాయండి. ఎందుకంటే ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ మిస్టేక్ అయితే రాదండి. చూడండి, మీకు చీర అంతా మీకు ఇప్పి చూసినా మీకు మిస్టేక్ అన్నది ఎక్కడా లేదండి. చూడండి, ఆ చీర మొత్తం ఇప్పినా కానీ మిస్టేక్ రాదండి మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు అండి. చాలా బాగున్నాయండి చీరలు అయితేనే. అతి తక్కువ రేటుకి అమ్మి మీకు అందించడానికి మాత్రమే ఈ చీరలు తెచ్చానండి నేను. తీసుకోండి అందరూ, చాలా తక్కువ రేట్ అండి. కాటన్ చీర ఉన్నదండి మనకి, వాయిల్ చీర కాటన్ చీర ఉన్నదండి ఆ రేటుకి, అంతకన్నా తక్కువ రేట్ అండి ఇది. చూడండి, ఈ విధంగా కలర్లు వస్తాయండి, కలర్స్ మారుతూ ఉంటాయండి. ఇంచుమించు ఏ చీర అయినా కొద్ది కలర్స్ ఒక రకంగానే ఉంటాయండి, డిజైన్ అండి. చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుందండి పళ్ళు. మీకు ఈ చీరలు కావాల్సితే మాత్రం మీరు మా ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఫోటోలు పంపిస్తామండి. కేవలం రెండు రోజులే ఉంటాయండి చీరలు అయితే మాత్రం. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు అన్నీ కూడాను. ఇవన్నీ కూడా మెసరైజర్ క్వాలిటీ అండి, కాటన్ మెసరైజర్ అండి ఇవన్నీ కూడాను. మనకి పోచంపల్లి వెరైటీ అండి ఇదంతా. చూడండి, మనకి పళ్ళు చూద్దామండి. ఈ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా వచ్చి మనకి బుటాలు ఈ విధంగా ఉంటాయండి. చీర మొత్తం కూడా మనకి చెరుకు ముక్కల టైప్ అండి. ఇది చెరుకు ముక్కల చీరలు అంటారండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ప్యూర్ కాటన్ అండి.
చాలా స్మాల్ మిస్టేక్లు అండి, చిన్న చిన్నవి అండి. చేనేత కార్మికులు నేసేటప్పుడు ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్లు వస్తూ ఉంటాయండి. ఆ చీరలేనండి ఇవి. మొత్తం అన్నీ కూడా ముప్పై చీరలు ఉన్నాయండి నా దగ్గర. ముప్పై చీరలు కూడా మీకు అతి తక్కువ రేట్ అండి, ఏడు వందల యాభై రూపాయలు అండి కేవలం. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. మీకు పల్లెటూరు అయితే మాత్రం మాకు ముందుగానే తెలియజేయండి, ఎందుకంటే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. అదే టౌన్ వారు అయితే కొరియర్ ద్వారా పంపిస్తామండి. మనకి సంక్రాంతి కాబట్టి ఒకటి రెండు రోజులు లేట్ అవుతూ ఉంటాయండి చీరలు మనకి పంపించడానికి, అంటే ఎక్కువ పార్సిల్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు లేట్ అవుతుందండి. కాబట్టి మీరు బుక్ చేసుకున్న రెండు మూడు రోజులకు అందుతుందండి, ఏరియా బట్టి అండి. అదే ఇతర రాష్ట్రాలు అయితే మాత్రం ఖచ్చితంగా వారం పడుతుందండి. చూడండి, ఎందుకంటే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తాం కాబట్టి ఇతర రాష్ట్రాలకైతే వారం రోజులు పడుతుందండి. మనం మహారాష్ట్ర పంపిస్తే కరెక్ట్గా వారం పట్టిందండి. కాబట్టి గమనించండి. మీకు ఫోటోలు పెడతానండి, అంకెలు మాత్రం వేయట్లేదండి పట్టు ఈ వీడియోకి చీరకి, ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా కొద్ది ఇంచుమించు కలర్స్లో ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. కానీ త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ రేటుకి చీరలు రావండి. మీకు చాలా త్వరగా అయిపోతాయండి చీరలు ఇవి. మీకు కేవలం రెండు రోజులేనండి, రేపు సాయంత్రం వరకు మాత్రమే ఉంటాయండి ఈ చీరలు. మీకు నచ్చిన వారు బుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇది పళ్ళు వచ్చిందండి. ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన, చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఈ చీరలన్నీ మీకు నచ్చాయని మేము అనుకుంటున్నామండి. మీకు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉందా లేదా అన్నది మీకు తెలియజేస్తామండి. ఉంటే కనుక ముందుగానే మీకు డబ్బులు వేయాలండి. మాకు డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.